అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేష రాశి వాళ్ళ కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. పదకొండు సంవత్సరాలైనటువంటి బాలుడు, పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు వీరి కోసం, మేషరాశి వాళ్ళ కోసం ఒక అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. ఇటు ఆధ్యాత్మికంగా, ఎందుకంటే ఆ బాలుడు ఎన్నో ఎన్నో విషయాలు ఇటు ఆధ్యాత్మికంగా చెప్పడం, అలాగే జ్యోతిష్య పరంగా చెప్పడం, ఇవన్నీ విన్న జ్యోతిషులకే చాలా ఆశ్చర్యం వేసిందటండి. ఏంటి ఇంత అనర్గళంగా ఇంత చక్కగా చెప్తున్నాడు ఇతను, గత జన్మలో ఎవరు ఈ బాలుడు అని ఉత్తరప్రదేశ్‌లోని ఒక మారుమూల గ్రామంలో జన్మించినటువంటి ఈ బాలుడి యొక్క సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మరి మనం ఏంటి ఆహ్, ఈ బాలుడు చెప్పినటువంటి విషయాలు, అందులో ముందుగా మేషరాశి వాళ్ళ కోసం ఒక రెండు విషయాలైతే ముందుగా తెలుసుకుందాం. దాని తర్వాత మిగతా విషయాలు, అలాగే మేషరాశి వాళ్ళకి డిసెంబర్ నెల నుంచి సుమారుగా ఏడు నెలలు ఒక అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి కటాక్ష యోగం, అలాగే ఆ యోగంలోని ఎలాంటి విషయాలు మన జీవితంలో జరగబోతున్నాయి, అలాగే మన కుటుంబంలోని రాబోతున్న సమస్యలేంటి, అలాగే మన కుటుంబంలో జరగబోయే అద్భుతాలేంటి, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించి చెప్పడం జరిగిందండి. అందుకే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ప్రతి విషయం కూడా ప్రతి విషయం కూడా ఒళ్ళు గగుర్పుడిచేటువంటి విషయాలు కూడా చాలా ఉంటాయి ఇందులో. ముందుగా మేషరాశి వారి కోసం చెప్పడం ఏంటంటే, పాపం వీళ్ళ జీవితంలోని నమ్మక ద్రోహం అనేది ఎక్కువగా జరుగుతుంది. వీళ్ళు ఎవరినైతే నా నా అనుకొని నమ్ముతారో, అది కుటుంబంలో అవ్వచ్చు, బంధువుల్లో అవ్వచ్చు, స్నేహితుల్లో అవ్వచ్చు, ఎవరైనా సరే, అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, అది ఏదైనా సరే, వీళ్ళ జీవితంలోని నమ్మక ద్రోహం అనేది మాత్రం జరుగుతుంది ఫస్ట్. సెకండవది, ఏదైతే మనం కష్టపడి ఏదైతే నా అనుకునే వారి కోసం మన జీవితాన్ని త్యాగం చేసుకుంటున్నామో, పరిస్థితులని అనుగుణంగా మన జీవితంలో ఎన్నో కష్టాలను మనం భరించి, నా కుటుంబం మిగతా వాళ్ళకి అందరికన్నా కూడా ఇంకా అద్భుతంగా ఉండాలి, మాకు ఒక మంచి పేరు రావాలి, ప్రఖ్యాతి రావాలని చెప్పి మొత్తం కుటుంబాన్ని భుజస్కంధాల మీద వేసుకొని, తర్వాత కుటుంబంలోని ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా అవన్నీ కూడా తన మీదే వేసుకొని ఒక కుటుంబ భారాన్ని నడిపేటువంటి వ్యక్తుల్లో మేషరాశి వాళ్ళు ముందుగా ఉంటారటండి. ఎందుకంటే పాపం కొన్ని కొన్ని సందర్భాల్లోని వీళ్ళు ఎన్నో దెబ్బలు తింటారు. అది ఆర్థికంగా మోసపోతారు, ప్రేమ విషయంలో మోసపోతారు, నానుకునే బంధువులు మోసం చేస్తారు, స్నేహితులు డబ్బు విషయంలో స్నేహితులు మోసం చేస్తారు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా జంకకుండా, చూడండి వీళ్ళలో ఉన్నటువంటి ఒక మొండితనం ఏంటంటేనండి, నేను ఎలాగైనా సరే నా జీవితంలో నేను నా కుటుంబం ఒక గౌరవంగా నిలబడాలి, వీళ్ళకు ఉన్నటువంటి ఎయిమ్ అదేనండి. ఎందుకంటే వీళ్ళ పడినటువంటి కష్టాలు, బాధలు, వీళ్ళని పెట్టేటువంటి బాధలు పెట్టేటువంటి మనుషులు, వీళ్ళకి శత్రువులు అంటే నానుకునేవారండి వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఎప్పుడు ఎదగకూడదు, మా కాళ్ళ కిందే ఉండాలి, వీళ్ళు ఎదగకూడదనే ప్రయత్నాలు చేసే వారందరికీ కూడా ఒక గట్టి గుణపాఠం చెప్పాలి అని ఒక దృఢ సంకల్పంతోటి వీళ్ళు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఓర్చి ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగేటువంటి మనుషుల్లో మేషరాశి వాళ్ళే ఉంటారండి. మీరు ఒక చూడండి, ఒక పెద్ద పెద్ద కంపెనీల్లో అవ్వచ్చు, హెచ్ఆర్ స్థాయిలోనే కూడా మంచి మంచి ఉద్యోగాల్లోని, అలాగే మంచి బిజినెస్, అలాగే మంచి తెలివితేటలు. అంటే ఈ మామూలు కాదు. ఒకసారి వీళ్ళు వ్యాపార రంగంలో కాలు పెట్టారు అంటే అందులోనే ఆ మెలకువలతోటి వీళ్ళకున్నటువంటి తెలివితేటలతోటి అగ్రగామిగా వెళుతారు. అలాగే చదువులో కూడా ఎంత అంటే మెమొరీ పవర్ కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పుడు వీళ్ళు బాగా అల్లరి చేసినప్పటికీ కూడా వీళ్ళు ఎదుగుతున్నది కొ ఎదుగుతున్నప్పుడల్లా కూడా వీళ్ళకి మైండ్ మెచ్యూరిటీతో పాటుగా వీళ్ళ ఆలోచనలు గాని చాలా అద్భుతంగా ఉంటాయండి. అలాగే వీళ్ళ జీవితంలోని ఒక మంచి సాఫ్ట్‌వేర్ కంపెనీలో గాని, ప్రభుత్వ ఆఫీసుల్లో గాని, లేదంటే ప్రైవేట్ కంపెనీల్లో అయినా సరే ఒక మంచి పోస్టింగుల్లో గాని వీళ్ళకి ఒక మంచి ర్యాంక్ ఉంటదండి. గౌరవం, ప్రతిష్ట ఉంటది. ఇవన్నీ కూడా మామూలుగా వచ్చేవి కాదండి. ప్రతి దానిలో కూడా వీళ్ళ చెమట బొట్టు ఉంటుంది. కష్టార్జితంగా ఎవరైనా మన ద్వాదశ రాశుల్లోని ఏదో ఎవరా కష్టంగా ఎదిగి చిన్నతనం నుంచి కష్టాలు ఓర్చి ఒక ఉన్నత స్థాయికి వచ్చారు అంటే వెంటనే టక్కని చెప్పొచ్చు, అందులో మేషరాశి వాళ్ళు మొట్టమొదటి స్థానంలో ఉంటారు. అంటే వీళ్ళ జీవితంలోని ఎంత స్ట్రాంగ్‌గా ఉంటారంటే వీళ్ళ జీవితంలో ఎలాంటి ఆటుపోటులొచ్చినా, వీళ్ళ జీవితంలో ఎలాంటి కష్టాలొచ్చినా, నష్టాలొచ్చినా, బాధలొచ్చినా ఎంతమంది శత్రువులు ఉంటారో తెలుసండి మేషరాశి వాళ్ళకి. ఎంత మంత శత్రుత్వం ఉంటదంటే పాపం వీళ్ళ జీవితంలో వీళ్ళు ఎవరిని ఎక్కువ కలవరండి. ఫస్ట్ ఏంటంటే వీళ్ళ కుటుంబం, వీళ్ళు అంటే వీళ్ళ స్వార్థం అనుకోండి, లేదంటే వీళ్ళ జీవితంలో తగిలిన దెబ్బల వల్ల వీళ్ళు ఇలా తయారయ్యారేమో అనుకోండి, ఏదని అనుకోండి. కానీ వీళ్ళు మాత్రం నా కుటుంబానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను, తర్వాత నెక్స్ట్ ఎవరైనా అనుకునేటువంటి వారిలో కూడా మేషరాశి వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వీళ్ళ జీవితంలో జరిగేటువంటి మోసం అటువంటి మోసాలు జరిగాయి కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, నా అనుకునే వారిని నమ్మాలా, లేదంటే నన్ను నమ్ముకునే వారి కోసం నేను బ్రతకాలా. చూడండి, ఆ బాలుడు ఎంత అద్భుతంగా చెప్పాడంటే మేషరాశి వాళ్ళ కోసం, నా అనుకునే వారి కోసం నేను బ్రతకాలా, నన్ను నమ్ముకొని నువ్వే నా జీవితం అనే వారి కోసం నా జీవితాన్ని త్యాగం చేయాలా అనేది రెండు ఆలోచించి నన్ను నమ్ముకునే వారి కోసం నేను బ్రతకాలి అనే ఒక స్వార్థం అవ్వచ్చు, లేదంటే ఒక కుటుంబాన్ని ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకొని రావడానికి వీళ్ళు పడినటువంటి కష్టం అవ్వచ్చు. ఎన్నో ఆలోచనలు, ఎన్నో మనస్పర్ధనలు వచ్చినా, ఎంతో జీవితంలో కష్ట నష్ట బాధలు ఎదుర్కొన్నా జీవితంలోని ఒక ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎంతో ఎంతో అవకాశం ఉంటుందండి. అలాగే వీళ్ళకి ప్రతిసారి కూడానండి ఆ భగవంతుడు ఎంతగా రక్షిస్తాడంటే మేషరాశి వాళ్ళని మనం అనుకుంటాం, ఏంటి గురువుగారు మరి మాకు ఏలినాటి శని స్టార్ట్ అయ్యి సంవత్సరం అయిపోతుందంటారు, మరి దాని తాలూకా ప్రభావం ఏది మాకు చాలా కనిపించడం లేదు, మేము చాలా హ్యాపీగా ఉన్నామని చాలా మంది కామెంట్స్‌లో అంటుంటారు. కానీ దీనికి అంతటికీ కారణం ఆ భగవంతుడు మిమ్మల్ని రక్షించడం అని. మనం అనుకుంటాం జీవితంలోని నేనేం చేస్తున్నాను అని, మనకి తెలియకుండానే మనం ఎన్నో ఎన్నో మంచి పనులు చేస్తుంటాం. మరీ ముఖ్యంగా ఎవరైనా కష్టం అని అనిపిస్తే మాత్రం మనకి తోచిన సహాయం వీళ్ళు చేస్తారని. అలాగే ఎవరైనా బాధల్లో ఉన్నారు అంటే మనకి తోచినటువంటి సహాయం వీళ్ళు చేస్తారని. ఒక మాట సహాయం చేస్తారు, ఒక డబ్బు రూపేణ సహాయం చేస్తారు, ఏదైనా వస్తు రూపేణా సహాయం చేస్తారు. వీటితో పాటుగా రోడ్డు మీద ఏదైనా జీవులు ఏవైనా సరే శునకాలు కనిపించినా పక్షులకి వాటర్ పెట్టడం కానీ, అంటే దాన ధర్మాలు వీళ్ళకి తెలియకుండానే వీళ్ళ బ్లడ్‌లో ఉన్నాయా అనిపిస్తుంటదండి. వీళ్ళ మనసు కూడా ఎంతో సున్నితమైనదండి. ఏదైనా చిన్న కష్టం వచ్చిందంటే ఓర్చుకోలేరండి. మేషరాశి వాళ్ళు బయటకు గంభీరంగా కనిపించినప్పటికీ వీళ్ళ జీవితంలో ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే ఓర్చుకోలేరండి. వెంటనే భగవంతుడి దగ్గర పాదాలకు వెళ్ళి, తండ్రి నాకు ఈ కష్టం ఉంది, తండ్రి నాకు తీర్చవయ్యా అని చెప్పి కన్నీళ్ళతోటి ఆ కష్టాన్ని వాళ్ళ భగవంతుడికి మాత్రమే చెప్పుకుంటారు. స్నేహితులకు తెలియదు, ఇంట్లో వాళ్ళకి తెలియదు. వీళ్ళకి వీళ్ళ మనసును అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం అండి. పెదాల మీద ఎప్పుడు చిరునవ్వే ఉంటుంది కానీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా తెలుసుకోలేము. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా భగవంతుడితోనే చెప్పుకుంటారు. అలాగే నలుగురితో కూడా సరదాగా ఉంటూ నలుగురితో కూడా ఎక్కువగా చమత్కారకంగా మాట్లాడుతూ, అలాగే కుటుంబాన్ని కూడా చాలా చక్కగా తీర్చిదిద్దుకుంటూ ఇటు భార్య, పిల్లలు, అమ్మ నాన్న అందరు కూడా ఆరోగ్యపరంగా అంత చక్కగా చూసుకుంటూ వీళ్ళ జీవితంలో నడుచుకున్నటువంటి తీరును చూస్తే మాత్రం అమోఘమనే చెప్పొచ్చు. మరి చాలా మందిలో అంటే సుమారుగా ఎయిటీ పర్సెంట్లోనండి మేషరాశి వాళ్ళలోని మరి భగవంతుని యొక్క ఆశీర్వాదం మా మీద అంతగా ఉన్నదంటారు. అయినప్పటికీ కూడా అనారోగ్య సమస్యలు, కష్టాలు, ఇంట్లో భార్యాభర్తల మధ్యన గొడవలు, ఏ పని చేసినా సరే అది రివర్స్ అవుతుండడం, మరి మాకు ఎందుకు ఇన్ని సమస్యలు తలెత్తుతున్నాయని చాలామంది అడుగుతుంటారు. అంటే మనకి గ్రహాలు బాగున్నప్పటికీ, మన జాతక చక్రంలో పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి, భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మనకున్నది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు మన జీవితంలోని చెడు అనేది ఎక్కువగా విజయం సాధిస్తుందండి. ఈ చెడు అనేది ఏంటంటే అది మన మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, జలసి అవ్వచ్చు. దీనికి తోడుగా మన కుటుంబం మీద చెడు ప్రయోగాలైనా సరే అవ్వచ్చండి. దీని వలన మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతుంటాయండి. ఇది మామూలుగా కాదండి. దీని నరఘోష, నరదిష్టి, దీని వలన కుటుంబంలో గొడవలు కూడా చాలా తారాస్థాయికి వెళ్ళిపోతుంటాయి. ఏంటి ఇప్పటిదాకా నా జీవితంలో అంత ప్రశాంతంగా ఉంది, అయినప్పటికీ కూడా ఏంటి ఉంటుండే అనేది మనం చూసుకుంటే అంత త్వరగా అంటే ఏదైనా సరే పూర్తిగా ములిగేదాకా తెలీదు అంటారు. అలాగే ఈ నరఘోష అనేది మనకి పూర్తిగా అంటే అది వ్యాపారంలో నష్టాలు, రుణబాధలు పెరిగిపోవటం ఇవన్నీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో, నాకేదో జరిగింది, నాకు నా కుటుంబం మీద ఎవరో ఏదో చేస్తున్నారు, అప్పటికే చాలా వరకు మనం నష్టపోతాం. అప్పుడు ఈ బాలుడు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, మీకు ఎలాంటి నరఘోష ఉన్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి కష్ట నష్ట బాధలు, చెడు ప్రయోగాలు మీ కుటుంబం మీద చేస్తున్నా, మీకు అవకాశం ఉంటే సోమవారంలో, వారంలో ఏదో ఒక రోజు మీరు అనుకోండి. అనుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా ఆహ్, మీ కుటుంబం పేరు మీద అభిషేకాలు చేయించుకొని గుళ్ళో ఒక పది నిమిషాలు కూర్చొని భగవంతుని యొక్క నామస్మరణ చెప్పుకొని తరువాత మీ మనసులో ఉన్నటువంటి బాధని ఆ భగవంతునికి తెలియజేయండి. ఎప్పుడైతే ఎందుకంటే ఆ పరమేశ్వరుడు భోళా శంకరుడు అంటారండి. అతను మనకి కష్టాలున్నాయి, బాధ ఉందని అతను క- అతను కళ్ళ ముందు కానీ మన కన్నీరు కార్చేము అంటే ఇట్టే కరిగిపోయేటువంటి మనసున్న మహారాజు ఆ పరమేశ్వరుడు. మరి అలాంటి పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉన్నట్లయితే మాత్రం జీవితంలో మనం ఎంతో ఎంతో ఉన్నతమైన స్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మన కుటుంబం మీద ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంటుందో, మన మీద ఎన్ని చెడు ప్రయోగాలు చేసినా, ఎంత నరఘోష ఉన్నా, నరదిష్టున్నా, ఏటున్నా సరే అవన్నీ కూడా పటా పంచులైపోయి మన జీవితంలోని ఎంతో సక్సెస్ఫుల్గా మన జీవితంలో రాణించడానికి అవకాశం ఉంటుందండి. అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం రాత్రి పడుకునే ముందు మీరు ఒక కొబ్బరికాయని తీసుకొని ఇంటికి ఏడు సార్లు చక్కగా దిష్టి తీసి ఎవరో నడవలేనటువంటి ప్లేసులో ఆ కొబ్బరికాయను కొట్టి, అలాగే కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చి దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని కొంచెం బొట్టు పెట్టుకొని ప్రశాంతంగా పడుకోండి. అలాగే వారంలో ఒక్కసారైనా చేయండి, లేదా అవకాశం లేదంటే నెలకు ఒక్కసారైనా సరే ఇంటికి దిష్టి తీస్తూ ఉండండి. అలాగే ప్రతిరోజు అవకాశం ఉంటే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి, లేదంటే వారానికి ఒక్కసారైనా వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. మన కుటుంబం మీద ఎలాంటి ఇబ్బందులు కానీ, నరఘోషలు కానీ, నరదిష్టిలు కానీ, ఎలాంటి ప్రయోగాలు కూడా మన కుటుంబం మీద ఉండవు. మరి మనకున్నటువంటి డిసెంబర్ కాలం నుంచి కూడా లక్ష్మీ యోగ కటాక్ష యోగం కూడా ఉంటుంది. దీని వలన మనకి ఎలా అండి గురువుగారు అంటే, మనం ఎప్పుడైతే ఇంట్లో ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకొని మంగళవారం, లక్షవారం, శుక్రవారం సాయంత్రం పూట ధూపం ఇచ్చుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఎప్పుడైతే మనం ఎప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటామో ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా బయటకు పోతుంది. ఇంట్లో చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుందండి. ఇలాంటి పాజిటివ్ వాతావరణం ఉండేటప్పుడు మన ఇంట్లో గుళ్ళో కూర్చున్నప్పుడు చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అదే ప్రశాంతమైనటువంటి వాతావరణం మన ఇంట్లో కూర్చున్నప్పుడు గాని ఉన్నట్లయితే మాత్రం ఎంత హాయిగా ఉంటుందండి. అందుకే చెప్తుంటాను మీకు ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలోని భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం అక్కడ లక్ష్మీదేవి కటాక్ష యోగం మనకు కలుగుతుంది. దీని వలన సుమారుగా డిసెంబర్ నెల నుంచి కూడా మనం అనుకునే ప్రతి పని అంటే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళకి మంచి ఉద్యోగం, మంచి ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత చల్లని కుటుంబం, వీటితో పాటుగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోట, వ్యాపారంలో మంచి లాభాలు, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుట, మనకు రావాల్సినటువంటి సంపద మన చేతికి రావట, దీనితో పాటుగా ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యంగా ఉండడం, రుణ బాధలన్నీ తీరిపోవడం, ఉద్యోగస్తులకి మంచి వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగంలోని మంచి కీర్తి ప్రతిష్టలు, వీటితో పాటుగా వాళ్ళకు ఉన్నటువంటి పని ఒత్తిడి తగ్గడం, వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం. చూడండి, ఒక్కసారి మన జీవితంలోకి ఇటు పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం, ఇటు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా ఉన్నట్లయితే మాత్రం జీవితం అనేది మహా అద్భుతంగా సాగుతుంది కదా. ఇది కదా మనకి కావాల్సింది అని చెప్పి మనం ఎప్పుడు కూడా భగవంతుని కోరుకుంటాం. ఇలా మన జీవితంలోని ఇటు ఈ డిసెంబర్ కాలం నుంచి కూడా ఒక మంచి స్థలం కొనుక్కోవడం కానీ, ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, ఒక వాహనం కొనుక్కోవడం కానీ, ఇలాగ పిల్లలకి మంచి ఆభరణాలు కొనుక్కోవడం కానీ, ఇలాగా మన జీవితంలో మనకి సంతోషకరమైనటువంటి ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ ఇలా జరుగుతుంటే ఇది జీవితం కదా తండ్రి మేము కావాల్సింది అని చెప్పి అతని పాదాల మీద పడి ఏడ్చేటటువంటి అవకాశం భగవంతుడు మనకు కల్పిస్తాడు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా మనకి దైవ బలం అనేది ఎంతో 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 ముఖ్యమని చెప్పడం జరిగిందండి ఆ బాలుడు. అలాగే ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. టైం సందర్భం లేకపోవడం వల్ల ఇంకొక వీడియో చేసుకుంది. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.